నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కష్టం అనేది సర్వసాధారణమే, ప్రతి ఒక్కరి జీవితంలోనూ కష్టం ఉంటుంది. అయితే కష్టం వచ్చినప్పుడు రకరకాల అంటే ఎవరి మీదకైనా నెట్టేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఫస్ట్గా నెపాన్ని మోసేది పాపం ఈశ్వరుడే.
<laughs>
నేను పూజలు చేసేసాను, నాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు, దేవుడే లేడు అని మాట్లాడేవాళ్ళు లేకపోలేదు. అయితే కష్టాన్ని కూడా దాన్ని ఆస్వాదించే వాళ్ళు ఉన్నారు మహాత్ములు. వాళ్ళ వాళ్ళ గురించి మనం మాట్లాడక్కర్లేదు. కాకపోతే కష్టం ఉన్నప్పటికీ ధైర్యాన్ని కోల్పోకుండా ఈశ్వరుణ్ణి నమ్ముకుంటూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
నిజమైన భక్తి అదే. అయితే ఆ మన నిత్య దైనందిన జీవితంలో మనం చేసేటటువంటి పొరపాట్లు కూడా కష్టానికి దోహదపడతాయా అనేది ఈనాటి ప్రశ్న అండి.
అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా దోహదపడతావండి. ఎందుకు అంటే మన కాళ్ళు తడవకుండా మనము సముద్రాన్ని దాటలేము అన్నట్టు కానీ, అదేవిధంగా కంటి నీరు రాకుండా సంసారాన్ని కూడా వెళ్ళదీయడం కష్టము అనేటువంటిది ఎంతవరకు నిజమో, <clears throat> కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ఇంట్లో తెలిసి తెలవక చేసుకునేటువంటి వాటి వల్ల ఖచ్చితంగా కూడా కష్టాల పాలవుతారు. లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి, జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తూ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ఆ కొన్ని కొన్ని సందర్భాలలో. ఇది ఎవరు నమ్మినా నమ్మకున్నా కూడా ఖచ్చితంగా నిజము. ఎందుకు అంటే ప్రదోష కాలాలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రదోష కాలాలలో నిద్రపోవడం కానీ, ఎందుకంటే మనము చిన్నప్పటి నుండి కూడా, చిన్నతనం నుండి కూడా అందరూ చెప్తూనే ఉంటారు జనరల్గా.
అవును,
ఇప్పుడు ఏదో మనం కొత్తగా చెప్పడం అని కాదు, ఇలాంటివి కొన్ని ఉంటవి, అవి మనం చెప్దాము. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి కనుక మీరు చేసినట్టయితే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కనుక మీరు ఆ వైపుగా ఉండకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి.
కష్టం ఖచ్చితంగా
ముఖ్యంగా దేవతా పూజ మందిరం ఏదైతే ఉంటుందో మీ ఇంట్లో, ఆ యొక్క పూజా మందిరంలో ఒకటే చిత్రపటం, అంటే ఉదాహరణకు శంకరునికి సంబంధించిన చిత్రపటం ఉంది, అలాంటిదే మరొకటి పెట్టుకున్నా పెట్టకూడదు.
పెట్టుకోకూడదా అలా? అయ్యో,
ఉన్నటువంటిదే మరొకటి పెట్టకూడదు.
ఇప్పుడు వినాయకుళ్ళు ఉంటారు, చాలా మందికి చూస్తూ ఉంటే నాలుగైదు ఉంటాయి.
విగ్రహం వేరు, ఫోటో వేరు, ఇది వేరు. నేను అనేది ఏమిటి అంటే యాజ్ it ఈజ్గా ఒకటే యాజ్ it ఈజ్గా ఇక్కడ నేను చెప్పేది ఏమిటి అంటే ఒకటే దేవతకు సంబంధించినటువంటిది చిత్రపటాలు ఇప్పుడు వినాయకుడు అంటే విగ్రహమును ఫోటో వేరు.
ఇప్పుడు ఏదైనా ఒకటే ఉండాలి కదా, ఉండకూడదు.
మా ఇంట్లో ఉన్నాయి విగ్రహాలే మూడు నాలుగు ఉంటాయి,
విగ్రహాలు నేనేం చెప్తున్నా తల్లి, ఫోటో, చిత్రపటాలు, చిత్రపటాలు అయితే ఉండకూడదు ఇంట్లో పూజా మందిరములో.
ఫోటోలు ఉండకూడదు. విగ్రహాలు కూడా విన్నాను, మీరు అన్నట్టుగానే నేను విన్నాను, పెట్టకూడదు.
విన్నరా? అయితే పూజా గదిలో ఒకే దేవతకు సంబంధించినటువంటిది చిత్రపటాలు ఉంచకూడదు, విగ్రహాలు ఆల్సో. ఓకేనా? మరి వాటిని ఏం చేయాలండి? వీడియో చివరిలో చూద్దామండి.
తప్పకుండా.
<laughs> విన్నరా?
రైట్.
ఇక రెండవది, శనివారం రోజు శనివారం రోజు నువ్వుల నూనె కావచ్చును, మంచి నూనె కావచ్చును, ఎలాంటి నూనెనైనా కూడా ఇంటికి కిరాణా షాప్లో అంటే షాప్ నుండి కొని తీసుకొని రాకూడదు.
శనివారం నూనె కొనుక్కోకూడదు.
ఆ శనివారం రోజు నూనె అయిపోయేటువంటి విధంగా కూడా చూసుకోకూడదు, అది గుర్తుంచుకోండి. నూనె లేదు అనేటువంటి మాట శనివారం రోజు ఇంట్లో ఉండకూడదు.
మరి ఏ రోజు కొనుక్కోవచ్చు?
మిగిలిన రోజులు ఎప్పుడైనా కూడా
బుధవారం కొనుక్కోవచ్చు.
శనివారం రోజు నూనె అనేటువంటిది కొనడం కానీ తేవడం లాంటివి కానీ కుదరదు.
ఆదివారం కూడా వద్దు, నూనె జోలికి వెళ్ళొద్దు అని కూడా అంటూ ఉంటారు.
విన్నారా? ఇక మరొకటి, పూజ మందిరం వద్ద కానీ లేదా వంటగదిలో కానీ ఇవాళ రేపు ఫోన్లు వచ్చిన తర్వాత కొంత వీరికి అసలు అంటే కొన్ని కొన్ని వీరు తెలిసా తెలియకనో అంటే నా ఫోన్లో ఆ విధంగా మాట్లాడడమో లేకుంటే మరొకటో చూసుకుంటూ పని చేసుకుంటూ ఉంటారు. అదేమిటి అంటే ఈ యొక్క ఎలాంటి పనైనా అంటే I mean మీరు చేసేటువంటి పని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఫోన్ మీదనే ఇంట్రెస్ట్ ఉండడం. ఇందులో ఈ యొక్క తల దువ్వుకునేటువంటి పరిస్థితులలో ఈ యొక్క మీరు రోజు నిత్యము కూడా పూజ చేసేటువంటి ఆ యొక్క పూజా మందిరం వద్ద కానీ లేదా ఈ యొక్క వంట రూమ్లో కానీ దువ్వుకోకూడదు. ఓకేనా? ఇక మరొక పాయింట్ ఏమిటంటే ఇల్లును ఊడ్చేటువంటి చీపురు ఏదైతే ఉందో దానిని నిలుచోపెట్టేటువంటి పరిస్థితిలో అందరికీ కూడా కొన్ని కొన్నిసార్లు ఇక ఇష్టం వచ్చినట్టు పారేయడం కానీ దాన్ని అసలు దానికి ఒక విలువ లేకుండా కూడా ఉంటుంది కొన్ని కొన్ని ప్లేసుల్లో, అట్లా కూడా చూసుకోవాలి. ఇంకా బట్టలు మనం ఒక వీడియో కూడా చేసి ఉన్నాం, బట్టలు పిండినటువంటి నీటిని కాళ్ళ మీద పోసుకోకూడదు అని చెప్పి. విన్నారా? ఇక ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత కూడా చాలామంది కూడా ఈ ఫోన్లు ఒత్తుతూనే ఉంటారు. విన్నారా? నిద్ర లేచిన తర్వాత చక్కగా మనము ఆ యొక్క కొంత సమయాన్ని దేవతా పూజా మందిరానికి కానీ లేదా ఏమైనా జపం కానీ లేదా ఏమైనా మెడిటేషన్ కానీ ఇలా చేసుకుంటూ ఉండేటువంటి ప్రయత్నం చేయడం. మార్నింగ్ సమయం ఎంత అంటే చాలా ఎనర్జీతో కూడుకున్నటువంటిది అది. దానిని మీరు ఊరికే ఫోన్లు ఆడడానికి వినియోగించినట్టయితే ఆ రోజు మొత్తం కూడా నీరసంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కళ్ళ మీద ఎఫెక్ట్ బాగా పడుతుంది. నైట్ మొత్తము కూడా మీరు కళ్ళు మూసుకొని పడుకుంటారు కనుక కంటి మీద ఎక్కువ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివలన కూడా కొన్ని కష్టాలు. ఇట్లా ఎప్పుడైతే మనము పడుకున్న తర్వాత నిద్ర లేచిన తర్వాత ఆ యొక్క దుప్పట్లను కూడా చక్కగా కూడా మడత పెట్టుకొని పక్కన పెట్టుకో. స్నానం చేసినటువంటి టవల్ను కూడా వీరు తీసి పక్కన వారేస్తూ ఉంటారు. అంటే ఇలా కొన్ని కొన్ని విషయాలు మీరు నిత్యము మీ యొక్క ఈ యొక్క మనము నడిచేటువంటి యొక్క దైనందిక జీవితంలో విన్నరా, ఇవి కొన్ని పాటించినట్టయితే కొన్ని కష్టాలు అనేటువంటిది కానీ, కొన్ని దరిద్రం అనేటువంటి నుండి కానీ కొంత విముక్తి పొందేటువంటి పరిస్థితి ఉంటుంది.
సో వీటి జోలికి వెళ్ళకూడదు, ఈ తప్పులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు.
ఇప్పుడు మనం చేయకుండా ఇక మరొకటి ప్రదోష కాలంలో లైట్ వేసిన తర్వాత డబ్బులు ఇవ్వడం కానీ విన్నరా, అది ఎప్పుడైనా కూడా లైట్ అనేటువంటిది దీపారాధన అయిన తర్వాత వన్స్ లైట్ అంటే ఇప్పుడు వచ్చినవి, సాయంకాలం దీపారాధన చేస్తారు. దీపారాధన చేసిన తర్వాత మేము డబ్బులు ఇయ్యము ఇప్పటికీ అంటారు.
అవును అవును.
విన్నరా, మొన్న ఒక దక్షిణ వేరే ఒక దగ్గర పూజ అయిన తర్వాత దక్షిణ కోసం అని చెప్పి ఒక మనిషిని పంపిస్తే లైట్ వేసాం గురువు గారు, రేపు మార్నింగ్ నేను దేవాలయానికి వచ్చి ఇస్తా అని చెప్పి అన్నారు. సరే సరే ఓకే.
ఏమిటి మేము చేసిన దానికి కూడా ఇవ్వరా? ఏదో అప్పులు ఇవ్వరు అని అంటే ఒక పద్ధతి.
అయ్యో నిజమమ్మా, గృహప్రవేశం అయ్యింది ఒక దగ్గర, ఇది కాదు. అయ్యో సార్, ఆ సార్ చూస్తాడు వీడియో, అంటే వీరిదని కాదు చెప్తున్నాను. వేరే ఒక వద్ద గృహప్రవేశం అయ్యింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆవు వచ్చింది, ఆవు తీసుకొని వచ్చినటువంటి వాడికి డబ్బులు ఇచ్చారు. ఐదు వేల చిల్ చేంజ్ ఏమో తీసుకున్నాడు వాడు, కేవలం ఆవును తీసుకొచ్చి లోపల తిరిగినందుకు.
సన్నాయి మేళ
సన్నాయి మేళం వారికి డబ్బులు ఇచ్చేశారు. అయితే ఇక్కడ తెలంగాణ సైడు మనకు కొత్తగా గృహప్రవేశం ఏమైనా చేసినా ఏమైనా వివాహమైనా కూడా గంగిరెద్దులు అనేటువంటి వారు ఉండేది, వాళ్ళు వస్తారు. ఇక్కడేమిటి, ఇక్కడికి ఎవరు వస్తారో తెలుసు జనరల్గా, కనుక అందరికీ డబ్బులు ఇచ్చేశారు.
తెలుసు బాబోయ్, తెలుసు.
ఇక మా దగ్గరికి వచ్చేసరికి గురువు గురువుగారు ఇవాళ శుక్రవారం కదా, రేపిస్తాను. <laughs> సరే, శుక్రవారము ఇంతగనము మా గొంతు పోయేంత విధంగా పూజ చేయించాము, అంతా అయిపోయింది.
పని చేయించుకున్నాక ఇవ్వక ఇవ్వకపోవడమా?
ఇక నేను అనుకున్నా, అన్నా అక్కడే అడిగా, అన్నా అంటే ఇక వేరే వారు ఏమైనా అనుకుంటారు కానీ చెప్తున్నా, ఇంతమందికి శుక్రవారం ఇచ్చినారు మీరు, మా దగ్గరికి వచ్చేసరికి ఇయ్యకని చెప్పి ఎవరు చెప్పారని. ఇచ్చినా నేను తీసుకోను, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను నన్ను నమ్ముకొని వచ్చినటువంటి వారు నలుగురు ఉన్నారు, వారికి ఎవరికి ఏ అవసరం ఉంటుందో తెలియదు. విన్నారా? అట్లా.
రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఈ నిత్య దైనందిన జీవితంలో ఇట్లాంటి తప్పులు చేయకుండా అనవసరంగా లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోకుండా ఉంటే బెటర్. రైట్ అండి, thank you so much. నమస్తే.
మహాదేవ.